టీజీ సీఎం రేవంత్ రెడ్డి మరియు అతని సోదరుడు నవనిర్మాణ్ అనే కంపెనీ మీద ఎంత దోచుకుంటున్నారో పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తన సోదరుడు అనుముల కృష్ణారెడ్డితో కలిసి తెలంగాణ సంపదను దోచుకుంటున్నాడు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎలాంటి కేసులకు భయపడను. ఆధారాలు తప్పు అయితే నన్ను ఉరితీయండి. కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్.
రెడ్డి సాబ్, మీరు ఏం కేసులు పెట్టుకున్నాకే ఫరక్ పడదు. ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇందులో ఏమన్నా అబద్ధం ఆడితే జైల్లో పెట్టుడు కాదు, నా డైరెక్ట్ ఉరితీయుండ్రి. నేను చెప్పింది అబద్ధం అయితే ఉరితీయుండ్రి. నా జైల్లో పెడితే బెయిల్ కూడా తెచ్చుకోండి. ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని దొంగ మాటలు. తెలంగాణలో 1200 మంది తిన్నరగా చచ్చిపోలేదు వాళ్ళు. ఈ టెండర్లో కూడా మొత్తం నవనిర్మాణే. ఎవరు నవనిర్మాణం అంటే అనుముల కృష్ణారెడ్డి. తెలంగాణ దగా చేస్తున్నది, మోసం చేస్తున్నది, మోసం కొనసాగిస్తున్నది రేవంత్ రెడ్డి సాబ్. మీరు ఏం కేసులు పెట్టుకున్నాకే ఫరక్ పడదు. ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇందులో ఏమన్నా అబద్ధం ఆడితే జైల్లో పెట్టుడు కాదు, నా డైరెక్ట్ ఉరితీయుండ్రి. నేను చెప్పింది అబద్ధం అయితే ఉరితీయుండ్రి. నా జైల్లో పెడితే బెయిల్ కూడా తెచ్చుకోండి. ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని దొంగ మాటలు. తెలంగాణలో 1200 మంది తిన్నరగా చచ్చిపోలేదు వాళ్ళు.